శ్రీ స్వామివారి మూలమూర్తికి అలంకరించే స్థానాలను బట్టి పూలమాలలను కొన్ని ప్రత్యేకమైన పేర్లతో వ్యవహరిస్తారు. శిఖామణి శ్రీవారి కిరీటం నుండి భుజాల వరకు అలంకరింపబడే 8 మూరల దండను శిఖామణి దండ అంటారు. కంఠసరం శ్రీవారి కంఠానికి 2 పోగులుగా 2 భుజాల మీదకు అలంకరింపబడే 3.5 మూరల దండ. వక్షస్థల అమ్మవార్ల హారాలు శ్రీవారి వక్షస్థలంలో కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు అలంకరించే 1.5 మూరల 2 దండలు. సాలగ్రామ మాలలు శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉండే సాలగ్రామ మాలలకు ఆనుకుని వేలాడదీస్తూ అలంకరింపబడే పొడవైన 4 మూరల 2 మాలలు.